నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఇక్కడైతే పొట్టేలు ఉన్నాయి, చిన్న సైజు పొట్టేలు. ఒకసారి రేట్ అనేది కనుక్కుందాం, ఏం చెప్తున్నా అనేది. రేటు ఏం చెప్తున్నావు అన్న? రేటు ఇవి రేట్ ఏం చెప్తున్నావు? రేట్లు కనుక్కో నీకే.
ఈ 14 చెప్పిన.
ఒకటొకటే?
7,000 ఒకటి.
7,000 ఒకటి జోడి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 14,000 చెప్తుండు, 7,000 అంటే ఒకటి వచ్చేసి. పొట్టేలు అయితే చూడడానికి బాగున్నాయి, జంపుగా ఇవి.
పిల్లలు.
ఒకటొకటి 7,000 దాకా చెప్తుండు ఇవి. 14,000 అంటే ఇవి జోడి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు, ఏం చెప్తున్నా అనేది అడుగు. బ్రదర్, ఏం చెప్తున్నా రేటు? ఇవి రేట్ ఎంత చెప్తుండ్రు ఇవి?
13.
ఒకటొకటే జోడే?
జోడి.
జోడి 13,000. జోడి 13,000 అంటే 6,500 దాకా పడుతున్నాయి ఇవి. ఒకటొకటి 6,500 చెప్తుండ్రు రేట్ ఇవి. 6,500 అంటే ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్తున్నా రేటు? రేటు
రేటా?
రేట్ ఎంత చెప్తుండ్రు?
13.5.
13.5 జత. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి 13. రేటు కనుక్కోనికెళ్ళే 13.5 అని అంట. ఇవి వచ్చేసి 13.5 అంటే మినిమం 6,500 పడుతున్నట్టు, 6,500 పైన పడుతున్నాయి ఇవి రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
అడిగితే ఇదే అది పట్టుకో. నువ్వు ఎన్నో చెప్తావురా, నేను కాపురాలు కష్టపడి చేసేదే పని.
ఏం చెప్తున్నా రేటు?
14,500 చెప్పిన జోడి.
14,500. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 14,500 చెప్తుండే. 14,500 అంటే 7,000 పైన పడుతుంది. 7,250 రూపాయలు పడుతుంది. 7,250 రూపాయలు పడుతుంది ఒకటి వచ్చేసి. ఓకే, పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు అనేది కనుక్కుందాం, ఏం రేట్లు ఉన్నాయి అనేది. ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తుండ్రు పెద్దనా రేటు? రేట్ ఎంత చెప్తుండ్రు? ఆ?
జత 13,000.
జత 13,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి
ఒకటి 10 కేజీలు పైన వస్తుంది.
ఒకటొకటి 10 కేజీల పైన, జత 13,000 చెప్తుండ్రు. జత 13,000 అంటే 7,000 చెప్తుండ్రు. 7,500 పడుతుంది ఒక్కొక్కటి. ఒక పిల్ల వచ్చేసి 7,500 దాకా. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నారు. ఎంత చెప్తున్నావు పెద్దనేవి?
జత 11 దాకా చెప్తున్నా.
జత 11. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 11, 5.5 లేక ఒకటి చెప్తుండు.
5.5 ఒకటి.
5.5 లేక జత 11,000 చెప్తుండు. 5.5 లేక చెప్తుండు.
3,000, 2,500.